నేను కొంతమంది ఫ్రెండ్స్తో పాటు డార్జిలింగ్కి వచ్చేసాను. సో కొన్ని నిమిషాలు ఇక్కడ కూర్చుని మీతో మాట్లాడాలనుకున్నాను. ఒక విషయం చెప్పాలి. అదేంటంటే సెప్టెంబర్ చివరిలో నేను మా ఆయన U.S.కి తిరిగి వెళ్తున్నాము. అంటే ఇక్కడ మీ ఇండియాలో దాదాపుగా ఒక 2 సంవత్సరాలు అయ్యాయి ఇప్పుడు. కానీ ఇంకో 5 వారాల్లో U.S.కి తిరిగి వెళ్తున్నాము. సో మా దేశానికి తిరిగి వెళ్ళే ముందు నేను పూర్తి చేయాల్సిన కొన్ని పనులున్నాయి. ఆ విషయాల గురించి నా ఆలోచనలు మీతో పంచుకోవాలనుకుంటున్నాను. నేను తిరిగి వెళ్ళే ముందు వీలైతే మిమ్మల్ని అందరినీ ముఖాముఖి కలుసుకోవాలనుకుంటున్నాను. అందుకే ఉన్న కొద్ది సమయంలో ఒక Meet-Ups ప్లాన్ చేసుకోవాలనుకుంటున్నాను. అంటే నేను మీ మీ ఊర్లకి వచ్చి నేను ఎంచుకున్న ఒక సమావేశ ప్రాంతంలో మిమ్మల్ని కలుసుకుని మాట్లాడాలనుకుంటున్నాను. ఎందుకంటే నా ఛానల్కి వచ్చిన అందమైన హృదయపూర్వకంగా రాసిన కామెంట్ల వెనుక ఎవరెవరున్నారో అని తెలుసుకోవాలని ఉంది. ఇంకా అది బహుశా నాకు ఎక్కువ స్ఫూర్తిని ఇస్తుందని అనుకుంటున్నాను. సో ఈ Meet-Ups కోసం నా ఛానల్లో ఒక కమ్యూనిటీ పోస్ట్లో పోల్ చేస్తాను. ఆ పోల్లో చాలా ఊర్ల పేర్ల లిస్ట్ పెడతాను. ఎక్కువ మంది ఆసక్తి చూపించిన, అంటే ఎక్కువ ఓట్లు వచ్చిన ఊర్లకి వచ్చి కలుస్తాను. ఒకవేళ నేను పెట్టిన లిస్ట్లో మీ ఊరి పేరు లేకపోతే మీ ఊరి పేరు కామెంట్స్లో సూచించండి.
ఇంకా మీలో ఎవరైనా యూనివర్సిటీస్కి, స్కూల్స్కి సంబంధించిన వాళ్ళు ఉంటే, విద్యార్థులతో మాట్లాడడానికి నన్ను పిలవాలనుకుంటే దయచేసి ఈమెయిల్ ద్వారా నాకు కాంటాక్ట్ చేయండి. నా Email ID కోసం కింద డిస్క్రిప్షన్లో చూడండి. బహుశా నేను ప్రతి ఊరికి రాలేకపోవచ్చు, కానీ సాధ్యమైనన్ని ఊర్లకి రావడానికి బాగా ప్రయత్నిస్తాను. తర్వాత నేను వెళ్ళాల్సిన ఊర్లకి సంబంధించిన వివరాల స్పష్టత వచ్చాక, అంటే టైం, డేట్, లొకేషన్ అవన్నీ మీతో పంచుకుంటాను. సో మేమెందుకు తిరిగి వెళ్తున్నామో మీకు చెప్పాలనుకుంటున్నాను. తొందరలోనే Alaska లో ఒక సొంత ఇల్లు కొనుక్కునే ప్రయత్నంలో ఉన్నాం. నేను పెరుగుతున్న క్రమంలో మా అమ్మ నాన్నలతో పాటు Alaska లో ఉండేదాన్ని. తర్వాత తర్వాత రోజుల్లో మా అమ్మ నాన్నలతో, తమ్ముడు, మరదలతో గడపడానికి అప్పుడప్పుడు వెళ్తూనే ఉన్నాం.
కానీ మొదటిసారి నేను అక్కడ నా కుటుంబంతో పాటు స్థిరపడడానికి వెళ్తున్నాను. ఎందుకంటే అక్టోబర్లో మాకు కవల పిల్లలు పుట్టబోతున్నారు. కొన్ని ఆరోగ్య సమస్యల దృష్ట్యా నేను పిల్లల్ని కనలేను. అందుకే నేను మా ఆయన సరగసీ ద్వారా మా పిల్లల్ని కనాలని నిర్ణయించుకున్నాం. అదృష్టవశాత్తు అన్నీ సవ్యంగా జరుగుతున్నాయి. మా సరగేట్ శాన్ అంటోనియో, Texas లో ఉన్నందుకు పిల్లలతో పాటు దాదాపు 3 నెలలు అక్కడే ఉంటాం. డాక్టర్ సూచనల మేరకు తర్వాత మేము Alaskaకి వెళ్ళి అక్కడే స్థిరపడతాం.
Texas లో చాలామంది తెలుగు వాళ్ళు ఉంటారని విన్నాను. వీలైతే కొందరినైనా కలుసుకోవాలని ఉంది. నా ఛానల్ వీక్షకుల్లో Texas లో ఉన్నవాళ్ళు ఎవరైనా నన్ను కలుసుకోవాలనుకుంటే ఈమెయిల్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ నాకు మెసేజ్ పెట్టండి. మీ పరిచయం వల్ల U.S లో కూడా నేను తెలుగు మాట్లాడడం కొనసాగించవచ్చు అని నా ఆశ.
మొత్తానికి Alaskaకి తిరిగి వస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. నేను చిన్నప్పుడు తిరిగిన ప్రాంతాలు, తిరిగిన అడవులు, పర్వతాలు, అడవి జంతువులు, చెట్లు మీకు మరింత బాగా పరిచయం చేయాలని ఉవ్విళ్ళూరుతున్నాను. ఇప్పటికే చాలామంది Alaska గురించి ట్రావెల్ వీడియోస్ చేశారని నాకు తెలుసు. కానీ స్థానికురాలుగా చూసే విధానం వేరు కదా. ఒక స్థానికురాలుగా నేను మీకు మా Alaskaని పరిచయం చేయాలనుకుంటున్నాను. మీలో చాలామందికి Alaska ఒక టూరిస్ట్ ప్లేస్గా మాత్రమే తెలిసి ఉండొచ్చు. కానీ అది ఒక టూరిస్ట్ ప్లేస్ మాత్రమే కాదు. అంతకు మించిన సాంస్కృతిక విశేషాలు ఎన్నో ఉన్నాయి. మా సంస్కృతి అమెరికన్ సినిమాల్లో కనిపించే సంస్కృతికి భిన్నమైంది. ఇలాంటి అంశాలను, విశేషాలను నా ఛానల్ ద్వారా ముందు ముందు మీతో పంచుకోవాలనుకుంటున్నాను. సో ఇవి వచ్చే కొన్ని నెలల్లో నా plans. చివరిగా వీలైనంత ఎక్కువ మందిని కలవగలిగితే నాకు ఎంతో సంతోషం. తొందరలోనే కలుద్దామా? ఇలాంటి అంశాలను, విశేషాలను. Great. <laughs>